హాయ్ అండి, నిన్నటి ఎపిసోడ్లో కొన్ని పాయింట్స్ లేవు, అలాగే లైవ్లో ఉన్నాయి, అన్నీ కలిపి ఇక్కడ చెప్తాను. అలాగే కొన్ని లీక్స్ అప్డేట్స్ కూడా ఉన్నాయి. హౌస్కి కొత్త కెప్టెన్ ఎవరో కూడా తెలిసిపోయింది. అది ఎలా అంటే ఇక్కడ రెండు మళ్ళీ ఆశ నిరాశనే అయ్యింది అనిపించింది ఇద్దరు విషయంలో. అది ఎవరనేది కూడా చెప్తాను. కళ్యాణ్కి నిజంగా దివ్య ఇలా చేయడం తప్పే లేదు. అసలు కళ్యాణ్ ఫ్యాన్స్కి అస్సలు నిజంగా ఇంత కూడా మొహమాటం లేకుండా మీరు సపోర్ట్ చేస్తున్నందుకు మీ మొహం మీద చెంప పగలగొట్టినట్టే కళ్యాణ్ చేసినాడు అనిపిస్తుంది. కళ్యాణ్కి ఇలానే జరగాలి, దివ్య చేసింది కరెక్ట్ అనిపించింది. ఎందుకు అనిపించింది కూడా చెప్తాను. ఈరోజు తనూజ సెవెంటీ పర్సెంటేజ్ కరెక్ట్ అనిపిస్తే థర్టీ పర్ థర్టీ పర్సెంటేజ్ మరీ వరస్ట్ అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఇమాన్యుయల్ తనుజ చాలా కన్నింగ్ గేమ్ ఆడారు. అది నిజంగా కన్నింగ్ గేమే అండి. అలా చేయడం మాత్రం నచ్చలేదు. కానీ తర్వాత తను ఎంత బాగా చేసింది, ఈ ఒక్కటి ఎందుకు తనుజ చేసిందని అనిపించిందండి. నెక్స్ట్ వాటర్ టాస్క్ గురించి కూడా చెప్తాను. ఇవన్నీ చెప్పే ముందు ఒక్కసారి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో చాలా బాగుంటుంది, ఎక్కువ లెంత్గా చెప్పాను. ఎపిసోడ్ లైవ్ అప్డేట్స్ అన్నీ కవర్ చేస్తాను. అయితే వాటర్ టాస్క్ అక్కడ మీకు ఎపిసోడ్లో చూపించింది చాలా తక్కువ అండి, కానీ లైవ్లో చాలా సేపు నడిచింది. నిజం చెప్పాలంటే అక్కడ ఇమ్మాన్యుయల్ గౌరవ్ ఆడిన దాంట్లో గౌరవ్కి క్రెడిట్ ఇస్తాను. ఎందుకంటే ఇమ్మాన్యుయల్ జస్ట్ మిడిల్లో ఉండి అటు ఇటు అటు ఇటు తన ప్లేస్ షిఫ్ట్ చేసుకున్నాడు. కానీ గౌరవ్ అక్కడ వాటర్ తీసి పోసి మళ్ళీ వచ్చి వాటర్ తీసుకొని పోసి చాలా కష్టపడ్డాడు. అంత కష్టపడిన గౌరవ్కి అన్యాయం చేయాలని ఇమ్మాన్యుయల్కి ఎలా అనిపించింది? దీనికి తోడుగా తనుజ కూడా ఎలా అంటుంది, తనుజ అంటుంది ఇప్పుడు ఇమ్మాన్యుయల్కి ఇస్తే గౌ ఇమ్మాన్యుయల్కి ఇస్తే గౌరవ్కి అన్యాయం జరుగుతుంది, గౌరవ్కి ఇస్తే ఇమ్మాన్యుయల్కి అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు నువ్వు ఇప్పుడు ఇక్కడ ఇమ్మాన్యుయల్ డేంజర్ జోన్లో ఉంటున్నప్పుడు మరి నువ్వెందుకు తీసుకున్నావు? నువ్వు తీసుకున్నప్పుడు కూడా ఇమ్మాన్యుయల్ డేంజర్ జోన్లోనే ఉన్నాడు కదా, గౌరవ్ కూడా డేంజర్ జోన్లోనే ఉన్నాడు కదా. ఇప్పుడు రాము తనే వద్దు, తనే గివ్ అప్ ఇస్తా అన్న పర్సన్కి నువ్వు ఎందుకు ఇస్తా అంటున్నావు? నువ్వే ఉంచుకుంటా లేదా రాముకి ఇస్తా అంటున్నావు, ఇది తప్పు కదా. ఇంకొకటి, ఇప్పుడు ఇమ్మాన్యుయల్ ఆడిండు, ఫస్ట్ రౌండ్ తీసుకున్నాడు, ఓకే యాక్సెప్ట్ చేసాము. సెకండ్ రౌండ్ నువ్వు ఆడినావు తీసుకున్నావు, అది కూడా ఓకే కొంతవరకు బెటరే అనిపించింది. మరి థర్డ్ రౌండ్ అందరికన్నా ఎక్కువ ఆడింది ఆడ గౌరవ్, తనకి ఎందుకు ఇవ్వరు? తనకి తెలుగు రాదని, మాట్లాడటం రాదని, కేవలము తెలుగు రాదని మీరు వాళ్ళ అతన్ని తొక్కేస్తున్నారు అనిపించింది. నిజంగా ఇక్కడ చాలా వరస్ట్ అనిపించింది. ఇమ్మాన్యుయల్ తెగ ఫీల్ అయిపోతున్నాడు, ఎందుకయ్యా నువ్వు కెప్టెన్ అవ్వాలని కూడా నువ్వు అవ్వడం తప్పు లేదు, ఇంకెన్ని వారాలు నువ్వు నామినేషన్స్లోకి రాకుండా ఇలానే సేవ్ అవుతావు అంటే నీకు విన్నర్ అవ్వాల్సిన అవసరం లేదా? నీకు సర్వే అవుతూ చాలా, అక్కడ సర్వే అవుతూ ఉంటే చాలా. అంటే నీకు అసలు నిజంగా నేనైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా, ఇమ్మాన్యుయల్కి అసలు ఓటింగ్ ఎంత ఉంది, అసలు ఇతను విన్నరా రన్నరా, అసలు టాప్ ఫైవ్లో ఉంటాడా, ఎక్కడ ఉంటాడా, ఈయన పొజిషన్ తెలుసుకోవాలని ఉంది. కానీ నా ఆశ కూడా నిరాశనే అయ్యిందండి. ఇమ్మాన్యుయల్ తనుజ ఇలా మాట్లాడితే నాకైతే నచ్చలేదు, మరి మీకు నచ్చిందా లేదనేది కమెంట్ చేయండి. అలాగే అక్కడ గౌరవ్ని తీసేయడంలో కూడా మెయిన్ పాత్ర పోషించింది వీళ్ళిద్దరే. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ దివ్య టీంతోనే చెప్తారు. అక్కడ దివ్య ఏమంటుంది, ఇమ్మాన్యుయల్ మీరు ఆల్రెడీ చెప్పారు, మళ్ళీ మీరు హ్యాండ్ ఇవ్వద్దు, మేము తన పేరే చెప్తున్నామని క్లియర్గా మెన్షన్ చేస్తుంది దివ్య. అందరు వెళ్ళి గౌరవ్ పేరు చెప్తారు. ఇక్కడ డీమానికి మంచి ఎలివేషన్ వచ్చే దగ్గర అనవసరంగా తనే చెడగొట్టుకున్నాడు. ఏంటి రివెంజ్ అని అంటాడు. రివెంజ్ ఏంది? ఒక స్ట్రాంగ్ కంటెండర్ మీరు ఎందుకు తీసేస్తారని నువ్వు ఒక ఒక్క సపోర్ట్ తీసుకుంటే ఈరోజు నీకు ఎంత ఎలివేషన్ వచ్చేది, అనవసరంగా రివెంజ్ అని చెప్పి డీమాన్ చాలా తప్పు చేసినావు అనిపించింది.
మొత్తానికి ఇక్కడ గౌరవం తొలగించారు. అయితే రీతుకి ఇచ్చిన టాస్క్ అసలు రీతుకి ఇంత ఫేవరిజం ఏంటి? ఏమైనా రీతు ఇప్పుడు నిజంగా బిగ్ బాస్ ముద్దు బిడ్డనా అనిపించింది. ఇప్పుడు సీక్రెట్ టాస్క్ ఇచ్చినప్పుడు అంత సక్సెస్ అయితేనే నువ్వు కెప్టెన్ కంటెండర్. అసలు నువ్వు ఒకటి పాస్ అయినావు, ఒకటి ఫెయిల్ అయినావు అంటే నీకు ముప్పై మూడు మార్కులు వచ్చినా పాస్ అవుతావు, ముప్పై ఐదు మార్కులు రాకుండా ఇదేం లాజిక్? ఒకటి ఒకటి పాస్ అయినావు, రెండోది ఫెయిల్ అయినప్పుడు నువ్వు ఖచ్చితంగా కెప్టెన్స్ కంటెండర్ రేస్ నుంచి తొలగించాలి. ఎందుకు ఈ ఫేవరిజం? నాకైతే ఇది నచ్చలేదు. అక్కడ గౌరవ్ పేరు చెప్పి మరి నెక్స్ట్ సాయి ఎందుకు చెప్పిందంటే మళ్ళీ ఆలోచించుకొని ఇమ్మాన్యుల్ ఆరెంజ్ టీంతోనే ఆల్రెడీ ఒకసారి మాట ఇచ్చిందంట, నా నేను రెబలైనా నా ఛాన్స్ వచ్చినా ఆరెంజ్ టీంను టచ్ చేయనని మాట ఇచ్చిందంట. అందుకోసము గౌరవ్ని పేరు తీసేసి సాయిని తొలగించిందంట. భరణి గారిని చూస్తే నిజంగా చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే తనకు పెయిన్ ఉందండి, రిబ్స్ దగ్గర పెయిన్ ఉంది, అయినా కూడా ఏమన్నా ఆడాడా? అంత కష్టపడి ఆడి కెప్టెన్సీ కంటెండర్ అయినప్పుడు తను కెప్టెన్సీ టాస్క్లో ఫస్ట్ రౌండ్లోనే భరణి గారిని తొలగించారంట. ఇది ఎంతవరకు న్యాయం అనిపించింది? అట్లీస్ట్ ఇప్పుడు తను ఉండగానే అక్కడ ముగ్గురు నలుగురు కెప్టెన్సీ అయిన వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ వాళ్ళని తీసాక తీసినా కూడా పోనీలే తను ఆడిన ఆటకు కొంతమంది న్యాయం చేసినట్టు, ఎందుకు ఇంత అన్యాయం చేసినట్టు అనిపించింది. నెక్స్ట్ ఇప్పుడు దివ్య కళ్యాణ్ టాపిక్ వస్తానండి. లైవ్లో ఇప్పుడు ఓపెన్ అవుతారు కదా, ఎవరు సీక్రెట్ టాస్క్ ఇచ్చింది దివ్య సుమన్ అని చెప్పినాక కూడా కళ్యాణ్ హిహిహి అని ఎకిల్లా నవ్వుతాడు. ఇంతనన్నా ఆ బ్రెయిన్ ఇంతనన్నా గుజ్జుందా? అవును నా కోసం నువ్వు అసలు నువ్వు నన్ను ఎలా తొలగిస్తావు, నా నువ్వు టీంకి ఎలా దెబ్బతీసావు అని ఒక మాట నన్ను మాట్లాడాలి కదా. పైగా వెక్కిలి నవ్వు నవ్వుతూ నాకు తెలుసు నాకు తెలుసు ఏం తెలుసు నీకు, ఇప్పుడు తనూజ సేఫ్ నామినేషన్స్ వేస్తుందని చెప్పి సిల్లీ పాయింట్ ఉందని తనను నామినేట్ చేయాలా అన్నంత వరకు వెళ్ళినవు. అలాగే డీమాన్ రీతు డీమాన్ రీతు కోసం సపోర్ట్ చేసినందుకు నిన్ను తొలగించడం వల్ల నువ్వు ఆ రోజు ఎంతగానో ఏడ్చావు. నిన్ను ఫ్రెండ్సే అన్యాయం చేశారన్నందుకే ఆడియన్స్లో ఒక మంచి క్రేజ్ వచ్చి నువ్వు ఇప్పుడు టాప్ టూలో ఉండడానికి కారణం ఆ రోజు నువ్వు పడ్డ బాధ. ఎందుకంటే ఫ్రెండ్సే నిన్ను నమ్మక ద్రోహం చేశారని. మరి వాళ్ళను నువ్వు క్షమించవు, వాళ్ళు ఎన్నిసార్లు సారీ చెప్పారు, ఇది గేమ్ రా అర్థం చేసుకోరంటే కూడా నువ్వు యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పటికీ వాళ్ళతో ఫ్రీగా ఉంటలేవు డెమాన్తోనే, వాళ్ళ మీద మాత్రం గ్రడ్జి పెట్టేసుకున్నావు. మరి దివ్య నిన్ను తీసేసింది అంటే కూడా నీకు ఇంత కూడా ఎందుకు పని చేస్తలేదు? వీకెండ్ నాకు సరైన కోటింగ్ ఇవ్వాలని అనుకుంటున్నా. ఎందుకంటే ఈయన ఈయన ఎలాంటి వాళ్ళ మీద అరుస్తారంటే ఇప్పుడు తనుజ ఆలు కర్రీకి ఒప్పుకోలేదు కాబట్టి అక్కడ పెద్ద గొడవనే చేశాడు. ఇంకా నోరు లేని రాము మీదకి పడమంటే పడేస్తాడు. కానీ ఈయన సిల్లీ నామినేషన్ చేస్తే అవతల వాళ్ళని సిల్లీ నామినేషన్స్ అంటాడు. నిజంగా కళ్యాణ్ గేమ్ నాకు నిజంగా ఈరోజు అస్సలు మస్తు డిసప్పాయింట్మెంట్ అనిపించిందండి. ఎందుకంటే ఆడియన్స్లో తనకి ఎంత సపోర్ట్ ఉంది, తనకు అన్యాయం జరుగుతుందని ఆడియన్స్లో ఎంతో మంది బాధపడ్డారు. నిన్నటి వరకు నేను కూడా బాధపడ్డాను, యాజ్ అ రివ్యూర్గా నాకే బాధ అనిపించింది. అరే కళ్యాణ్ గేమ్ ప్లే ఇంత బాగుంది, తనకు అసలు ఎలివేషన్ ఇవ్వట్లేదు, ఎపిసోడ్లో కట్ చేస్తున్నారు, అసలు ఈ వీక్ అంతా ఆడనివ్వలేదు, ఫస్ట్లోనే తీసేశారు, ఇంత అన్యాయం జరుగుతుంది, బిగ్ బాస్ ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నాడని మనకే ఇంత బాధ ఉన్నప్పుడు తనకి లేని బాధ మనకెందుకని ఈరోజు అనిపించిందండి. ఇది కరెక్టా కాదనేది కమెంట్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అంత బాగానే చెప్పావు, ఇంతకు తనుజ ఎక్కడ నచ్చిందని మీరు వెయిట్ చేస్తున్నారు కదా, చెప్తున్నాను. ఈరోజు అక్కడ పైన కన్నింగ్ ఎంత అనిపించింది, ఇక్కడ చాలా బాగా అనిపించింది.
భరణి గారితో వెళ్ళి మాట్లాడుతూ నిజంగా బాగా అనిపించింది. అమ్మ సపోర్ట్ చేయమని భరణి గారు అంటే నాన్న నీకు అదే నాన్న అన్నదో భరణి సార్ అన్నదో క్లియర్గా వినపలేదు, నేను మీకు సపోర్ట్ చేస్తాను కానీ మీరు నాకు సపోర్ట్ చేయకండి, ఇప్పటికే రీతు చాలాసార్లు అంటుంది, ఫీల్ అవుతుంది, తనకు సపోర్ట్ చేస్తాను మీరు మాట ఇచ్చి చేయలేదు, తనకి సపోర్ట్ చేయని ఎంత బాగా మాట్లాడిందండి. ఈ అమ్మాయికి నిజంగా గేమ్ మీద మస్తు ఉందండి. అక్కడక్కడ ఆ కన్నింగ్ ఆ మాట దురుసు వల్లనే బ్యాడ్ అయిపోతుంది, అది మార్చుకుంటే తనుజ చాలా బాగుంటుంది అనిపించింది. ఇమాను రీతును అడుగుతున్నాడు, ఎందుకు నువ్వు సాయం తీసేసావు, తనుజను ఎందుకు తీయలేదని అంటే, లేదురా తనుజ చాలాసార్లు ఆడుతుంది, తను చాలా లాస్ట్ వరకు వస్తుంది, ఇంతవరకు కెప్టెన్ అవ్వలేదు, నేను ఎలా తీసేస్తాను, నాకు అది కరెక్ట్ అనిపించలేదు, న్యాయంగా అనిపించలేదు అంటే నిజంగా ఇక్కడ రీతు కొన్ని పాయింట్స్ చాలా బాగా అనిపించింది. ఇప్పుడు సాయి తనుజలో ఇద్దరిలో కంపేర్ చేస్తే ఎవరితో ర్యాప్ ఎక్కువ ఎక్కువ ఉంది. ఇంకొకటి తనుజ లాస్ట్ వరకు వచ్చి పోతుంది అన్నప్పుడు తనుజని ఎలా తీసే, తనుజని తీసే చాలా బ్యాడ్ అయ్యేది. అక్కడ మంచి స్టాండ్ తీసుకుంది. ఆరెంజ్ టీంలో కూడా మాట ఇచ్చిన ఇచ్చిన మాట కోసం అక్కడ ఎవరిని టచ్ చేయలేదు, ఇది కూడా బాగానే అనిపించింది. అయితే తనుజ ఇక్కడ సాయి విషయంలో ఏం చేసిందనే చెప్తాను. నిన్న మొత్తం చాలా సీరియస్గా ఉన్నారన్న కదా, ఆ తర్వాత జరిగింది ఇదంతా. నిఖిల్తో వెళ్ళి చెప్తున్నాడు, నేను అసలు తినలేదు కానీ తనుజ వాళ్ళ కోసం అని ఎగ్ బిర్యానీ చేసుకుంది కదా, తను తినకుండా తన కోసం చేసుకునే రైస్ తీసుకొచ్చి నన్ను బ్రతిమలాడి మరీ పెట్టింది. ఆ పెట్టే పద్ధతి కూడా చాలా ప్రేమగా చాలా బాగా పెట్టింది. నాకే కాదు హౌస్ మేట్లు హౌస్ మేట్స్లో ఎవ్వరు తినకుండా వెళ్ళి కూల్గా అడుగుతుంది, చాలా మాట్లాడుతుంది. నిఖిల్ కూడా అంటాడు, అయ్యా అయ్యా బ్రో అవును ఈరోజు ఈ వారం చాలా బాగుంది, తన ప్రజెన్స్ తన చాలా కూల్గా డీల్ చేస్తుంది, చాలా బాగుంది. అప్పటికి తను తినకుండా అందరికీ వచ్చి అడుగుతుంది, చాలా బాగా చేసిందని. ఇప్పుడు తనుజ మీద హౌస్ మేట్స్కి ఒక సాఫ్ట్ కార్నర్ వచ్చింది. మరి సపోర్టింగ్ టాస్క్ పెడితే ఏమన్నా సపోర్ట్ చేస్తారంటే లేదండి, తనుజకు మళ్ళీ అన్యాయమే జరిగింది. ఫస్ట్ భరణి గారిని తప్పించారు, తర్వాత సుమన్ శెట్టి అండ్ దివ్యని తప్పించారంట, ఫోర్త్ రౌండ్లో తనుజనే తప్పించారు. మరి ఎందుకు తప్పించారు, ఇక్కడ ఎవరు మాట తప్పారు, ఎవరు ఏం ప్లాన్ చేశారనేది తెలియదు. ఫైనల్గా ఇమాన్యుయల్ కెప్టెన్ అయ్యాడు. మరి ఇమాన్యుయల్ కెప్టెన్సీ మీకు ఓకే హ్యాపీనే అనిపించిందా, నామినేషన్స్ రాలేదని బాధ అనిపించిందా? తనుజకి ఇక్కడ ఏ విధంగా అన్యాయం జరిగింది, పాపం రీతుకు కూడా జరిగింది, టాప్ టూ వరకు వెళ్ళింది కదా కెప్టెన్సీ టాస్క్లో, మరి వీళ్ళిద్దరికైతే అన్యాయం జరిగింది. ఏం జరిగింది అనేది మరో అప్డేట్లో చెప్తానండి. మిడ్ నైట్ టాస్క్లో కలుద్దాం. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్.